హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Telugu village T V. Friends,
Mahashivratri రోజు మా వీరాంజనేయ సేవా బృందం వాళ్ళందరం ఒగ్గు కథ చెప్పించడం చూడండి ఫ్రెండ్స్.
మరి అయ్యా, ఇవల్లటి రోజు లోపల పవిత్రమైనటువంటి పండుగ మహాశివరాత్రి. శివరాత్రి పర్వదిన సందర్భంగా మరి ఆకనపల్లి గ్రామస్తులంతా కలిసి మరి బిడ్డ తిన్నది తాగింది ఎవరు చూడబోరు, శివుని పేరు వీనటువంటి జాగరణ చేసే వాళ్ళు కూడా ఉంటారు. మరి శివనామస్మరణ చేస్తే మరి ఎటువంటి ఒక్క చూసిన వాళ్లకు ముక్తి కలుగుద్దని కీర్తికి అపేక్షించి ఇవాళటి రోజు లోపల మరి పెద్దపల్లి జిల్లా, పెద్దపల్లి మండలం, పెద్దపల్లి గ్రామం నుంచి శ్రీ అభయాంజనేయ ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి ఈ కర్ణాల మల్లేశు కళా బృందం చేత మరి ఒగ్గు కథ కాలక్షేపం చేపిస్తున్నారు. అయ్యా, మరి ఇది రెండవసారి ఈ ఊరికి మేము వచ్చుడు. ఆ పరమాత్ముని యొక్క కృప వల్ల మధ్యలో రెండు సార్లు కూడా ఫోన్ చేసిండ్రు రెండు శివరాత్రులకు, కానీ మాకు వీలు కాలేదు. మరి ఆ పరమాత్ముని దయ ఉంటేనే ఏదైనా అవుతుంది. ఇవాళ ఈ ఊరి లోపల ఆకనపల్లి వారి యొక్క సొమ్ము వాళ్ళ ఐదు మెతుకులు తినే ప్రాప్త ఉండేపటికనే ఇక్కడికి మేము వచ్చినాము. ఆయన పేరు విన నాలుగు ముచ్చట్లు అనేటటువంటి ఒక్క ఆ కృప కలుగుతేనే ఆ దేవుడు మా నోట అనిపిస్తాడు. అందుకే మరి వాళ్ళటి రోజు లోపల శివనామస్మరణ ఎయ్యన్నని, హరినామస్మరణ ఎయ్యన్నని, రామనామస్మరణ ఎయ్యన్నని మరి కీర్తికి అపేక్షించి మరి శ్రీ వీరాంజనేయ శ్రీ వీరాంజనేయ కమిటీ సేవా వాళ్ళు కలిసి మరి ఇలాంటి రోజు లోపల మరి ఎలా శివుని పేరు మీద శివరాత్రి జాగరణ గురించి మరి వీరాంజనేయ, శ్రీ ఆంజనేయ, అభయాంజనేయ, రామాంజనేయ, మరి ఆంజనేయుడు ఒక్కడే కాని బిడ్డ అనంత కోటి పేర్లైనకు మరి ఆంజనేయ స్వామి పేరు మీద ఇవల్ల ఆంజనేయ స్వామి, ఆంజనేయుడన్న శివుడే, శివుడన్న ఆంజనేయుడే, శివస్వరూపమే అయినది. మరి బిడ్డ మరి అందు గురించే ఇవాళటి రోజు లోపల శివ జాగరణ గురించి మరి యొక్క కాలక్షేపం చేపిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి విజయ అభయ ఆయుర ఆరోగ్యములు కలిగి ఆ చంద్ర అర్కం వాళ్ళ వంశము నిలిచి ముట్టింది ముత్యమై పట్టింది బంగారమై మన దీవెన మల్లన్న దీవెన, ఆడిబిడ్డ దీవెన, అర్తివాని దీవెన, ఒగ్గుల దీవెన, వర్ధిల్లి భక్తుల దీవెన భాగ్యాలు కోరని అగో తలవీని శనేశ్వరుడు కడదొలిగిపోని ఆ ఆంజనేయ స్వామి ఆ శివ పార్వతులు ఎల్లకాలం వాళ్ళకు తోడై ఉండాలరా నా కన్న కొడుక. రామా అని ఎవరైతే అంటారో రామా అని ఎవరైతే వింటారో మరి ఒక యజ్ఞం చేసినంతటి పుణ్యమట. మరి ఎందుకయ్యా రామనామం లోపల అంతటి పవిత్రత అంటే, దశరథ మహారాజుకు సంతాన ప్రాప్తి లేక కులగురువైన వశిష్ఠ మహర్షిని బిడ్డ అడిగిండట, అయ్యా నా పెద్దలకు నేను అటువంటి తిలోదకాలిడుస్తున్నా, రేపు మాకు తిలోదకాలిడుస్తానికి వంశానికి ఒక్క కొడుకుండద్ద అంటే పుత్రకామేష్టి యాగము చేయవయ్యా నీకు కుమారులు జన్మిస్తారన్నాడు. పుత్రకామేష్టి యాగము ఎత్తే నలుగురు కొడుకులు పుట్టిండ్రు. అలా కులగురువులైన వశిష్ఠ మహర్షిని పిలిచి మరి నా పెద్ద కొడుకు పేరు పెట్టమంటే అప్పుడు వశిష్ఠ మహర్షి ఏమన్నాడు? నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం అల్లకెళ్ళి రాదీసిండు. ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం ఇండ్లకెళ్ళి మానే అక్షరాన్ని తీసిండు. ఈ రెండు కలిపితే రామ అన్న శబ్దం వచ్చింది. మరి రా అన్నప్పుడేమో నోరు తెరుస్తున్నది, మా అన్నప్పుడు మూసుకుంటున్నది. మరి అందు గురించి బిడ్డ, మరి శివుడన్నా కేశవుడన్నా ఒక్కటే, వాళ్ళకు భేదము లేదు. మరి అటువంటి ఒక్క రామాని అన్నా గాని విన్నా గాని యజ్ఞం చేసినంత పుణ్యమట. ఎక్కడ రామనామము జరుగుద్దో ఆంజనేయునంతటి వాడు అక్కడికి వచ్చి మరి నా పాపకారి పాదాలు మరటన్న కదిలిపోతాయేమని కాళ్లకు ఉక్కు సంఖ్యలు వేసుకొని శ్రద్ధతోని వింటాడట. మరి అందుగురించే ఏడగాని బిడ్డ రామనామం జరుగుతా ఆంజనేయుడు అక్కడికి వస్తాడు. నువ్వు ఏ పని మొదలు పెట్టుకున్నా ఆంజనేయుని కలిసి మొదలు పెట్టుకున్నావు అనుకో బిడ్డ, ఆటంకం లేకుండా జరుగుద్ది. ఒక్కసారి నేను కొండగట్టు అంజన్న కన్నప్పుడు మీరు జయాను బిడ్డ. జై బోలో రామదూత హనుమానికి, రాజా రామచంద్ర భగవానికి, ఓం నమో పార్వతి పరమేశ్వరులకి, మన గురువు మిద్దె రామన్నకి. గుండవుల తానాలు రా ఓరంజన్న, నీ గుళ్ళ పూజారు రా రామంజన్న. మడుగుల్ల తానాలు రా రామంజన్న, మండపాన పూజారు రా రామంజన్న. జగిత్యాల జిల్లాలో రామంజన్న, కొండగట్టు గ్రామమందు రామంజన్న. కొండగట్టు గుట్ట మీద రామంజన్న కొలువాయి ఉన్నావయ్యా రామంజన్న. కొండ మీద ఏముందయ్యా రామంజన్న, కొండ దిగి రావేమయ్యా రామంజన్న. గుండముల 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 తానాలు రా రామంజన్న, నీ గుళ్ళ పూజాలు రా రామంజన్న. మడుగుల్ల తానాలు రా రామంజన్న, మండపాన పూజాలు రా రామంజన్న.
రాములకు బంటు అయ్యో రామంజన్న, రాజ్యాన దేవుడవయ్యా రామంజన్న,
రావులకు బంటోవయ్యా రమంజన్న, రాజాన దేవుడవయ్యా రమంజన్న,
నువ్వు సీతమ్మ దూతవయ్యా రామంజన్న, చిత్రమైన బంటు అయ్యో రామంజన్న,
సీతమ్మ దూతవయ్యా రమంజన్న, చిత్రమైన బంటోవయ్యా రమంజన్న,
నీ రోమ రోమాన రా రామంజన్న, శ్రీరామ నామమ్ము రా రామంజన్న.
శ్రీరామ రమణ రమంజన్న, శ్రీరామ నామమ్మురా రమంజన్న,
అరే గుండముల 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 తానాలు రా రామంజన్న, నీ గుళ్ళ పూజలు రా రామంజన్న,
గుండముల తానాలు రా రమంజన్న, నీ గుల్లె పూజలు రా రమంజన్న,
నీ చుట్టూ కోతులయ్యా రామంజన్న, నీ ముందు భక్తులయ్యో రామంజన్న,
నీ చుట్టూ కోతులయ్యా రమంజన్న, నీ ముందు భక్తులయ్యా రమంజన్న,
మూడు తీర నూనెలతోని రామంజన్న, నీ ముందు దీపాలయ్యా రామంజన్న,
మూడు నూనెలతోటి రమంజన్న, నీ ముందు దీపాలయ్యా రమంజన్న,
ఆ దీపాల వెలుగులోన రామంజన్న పాపాలు అపరవా రామంజన్న.
దీపాల వెలుగులోన రమంజన్న, పాపాలు అపారవా రమంజన్న,
అరే గుండముల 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 తానాలు రా రామంజన్న, నీ గుళ్ళ పూజలు రా రామంజన్న.
గుండముల తానాలు రా రమంజన్న, నీ గుల్లె పూజలు రా రమంజన్న.
జై భోలో కొండగట్టు ఆంజనేయ స్వామికి.
జై జై
హరి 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 హరి
రామ
హరి హరి బ్రహ్మాండమా లోక సంచారి మద్దులు మారేండు మానేడి గడ్డ మరవన్న తల్లి విద్య చెప్పిన వాడా వీరానువందు బుద్ధి చెప్పిందారా భూరక్ష భూలోకమాత పార్వతి నీకు పదివేల దండమే ఓ రామ రామ.
రామ
స్వామి ఆదేవి దండామా భూదేవి దండామా, అమ్మ ఆదేవి దండాము తల్లి భూదేవి దండామా, అయ్య లోకల శంకారా నీకల దండామా, అమ్మోరు పార్వతి పదివేల దండామా, మమ్ముల కన్నా మా తల్లికి దండామా,
మమ్ముల కన్నా మా తల్లికి దండమా,
మమ్ముల కన్నా మా తండ్రికి దండామా,
మమ్ముల కన్నా మా తండ్రికి దండమా,
మాకు విద్యలు చెప్పిన మా గురువుకు దండామా,
విద్యలెప్పిన మా గురువుకు దండమా,
మిద్దె రమన్నకు పదివేల దండామా,
మిద్దె రామన్నకు పదల దండమా,
అయ్య ఏగడి కన్నీరా నీకల దండామా,
ఇక ఏగడి కంచేరా నిక్కల దండమా,
మోగడి తాళామో నీకల దండామో,
మోగడి తలామయ నిక్కల దండమా,
అగో డమరక నాదామో ఈ దండిగ దండామో,
ఎవరికి నాదామయ తండ్రికి దండమా,
కాలుకు కట్టిన రవ్వ గజ్జకు దండామో,
కాలుకు కట్టిన రమ్మ గజ్జలు దండమా,
చేరవలారా ఇక ఆలకించదాతారా నేను చెప్పబోయే కథనా అగో ఎన్ని తప్పులున్నా గాని మీరు మన్నించి బ్రోవాలయ్యా, మాకు తల్లులున్నారయ్యా, మాకు తండ్రులున్నారయ్యా, నేను గొల్లవాన్ని కాదయ్య రాజా, నేను కాలు గజ్జ కట్టలేదు, నేను కథనమందును కాలేదు, నేను ఏమి నెరవలేదయ్య రాజా, నేను ఎడ్డివాన్ని ఉన్నాను రాజా. ఏ రాఘవో రామా,
రామ రామ సీతారామ రామ రామ
అయ్య రామ రామ సీతారామ రామోజ రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
రాఘవ మేలక రామ రామోజ రామ రామ.
రామ మేలక రామ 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 రామ.
వారి ఎవ్వలేల పట్టమే వాళ్ళు ఏడుతున్నారు.
ఎవరేలు పట్టమే వాళ్ళు ఏలుతున్నారు.
వారి శంకరుడు ఏలరా, ఇక స్వయంభూల కోటరా, పార్వతి ఏలరా, పంచనాగిరుడురా, ఇక అక్కమ్మని ఏలరా.
శంకరుడు ఏలరా, స్వయంవర కోటరా, పార్వతి ఏలరా, పంచనాలుగు ఏలురా, అక్కమాని ఏలరా, అయ్యలాని పట్టమా ఎల్లమాని ఏలరా, మైసమ్మని పట్టమే తరంగోడు ఏలరా, చల్లని ఎవలాడరా, నరి అందరుడు ఏలరా, గజనాల పెళ్ళిరా.
వారి అయ్యలారి పట్టము, వారి ఎల్లమ్మని ఏలరా, ఇక మైసమోలు పట్టమే, ఇక సాంగూరు ఏలరా, ఇక చల్లని ఎవరాడరా, ఆగో నరి ఎండ్ర ఏలరా, గజన బెల్లిరా. ఇక రామ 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 రామ.
అయ్య రామ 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 రామ.
అగో రాజునమ్మ రాడవేరి ఓ నాయన,
ఇక రాజులమ్మ అడవేరి ఓ నాయనా,
నా ఎండి కొండ పైడి కొండ ఓ నాయన,
నా ఎండి కొండ బయటి కొండ ఓ నాయనా,
మమ్ములేరవాడ శంకరుడా ఓ నాయన,
మమ్మల్ని ఏలవాడ శంకరుడా ఓ నాయనా,
మీకు పదివేల వందనాలే ఓ నాయన.
నీకు పదివేల వందనాలే ఓ నాయనా.
ఇక అమ్మవారు పార్వతి ఓ దేవత,
ఇక అమ్మవారు పార్వతి ఓ దేవత,
మీకు పదివేల వందనాలు ఓ దేవత.
నీకు పదివేల వందనాలే ఓ దేవత.
అగోదండిదమ్మ ధరంపూరి ఓ నాయన,
తండ్రిదమ్మ తరంపూరి ఓ నాయనా,
అగోధరంపూరి ఏలవాడ ఓ నాయన,
ఇక తరంపూరి ఏలవాడ ఓ నాయనా,
స్వామి నరసింహ దండమయ్యా ఓ నాయన,
స్వామి నరసింహ దండమయ్యా ఓ నాయనా,
అమ్మ ఏడుకమ్మ పూల తల్లి ఓ దేవత,
ఏడుగమ్మ కుల తల్లి ఓ దేవత,
మా యములవాడ బద్దిపోసు ఓ దేవత,
మా ఎవలవాడ భక్తి మోసం ఓ దేవత,
మీకు పదివేల వందనాలు ఓ దేవత.
నీకు పదివేల వందనాలే ఓ దేవత.
మా కొమరవెల్లి మల్లయ్య ఓ దేవుడా,
కోరవల్లి మల్లయ్య ఓ దేవుడా,
మీకు పదివేల వందనాలు ఓ దేవుడా.
నీకు పదివేల వందనాలే ఓ దేవుడా.
మా కొండగట్టు హనుమన్లు ఓ దేవుడా,
కొండగట్టు అనవల్లో ఓ దేవుడా,
మీకు పదివేల వందనాలు ఓ దేవుడా.
నీకు పదివేల వందనాలే ఓ దేవుడా.
ఈ ఊరుగాశ ఊరబోసు ఓ దేవత,
ఇక ఊరుగా ఊరవసు ఓ దేవత,
మీకు పదివేల వందనాలు ఓ దేవత.
నీకు పదివేల వందనాలే ఓ దేవత.
ఈ ఊళ్ళో ఉన్న పెద్దలారా ఓ నాయనా,
ఈ ఊళ్ళో ఉన్న పెద్దలాలా ఓ నాయనా,
మీకు పదివేల వందనాలే ఓ నాయనా.
నీకు పదివేల వందనాలే ఓ నాయనా.
అయ్యో కూసున్న తల్లులారా అవ్వలారా,
కోరుకున్న తల్లులాలా ఎవలాలా,
మీకు పదివేల వందనాలు అవ్వలారా.
నీకు పదివేల వందనాలు ఎవలాలా.
ఆ నాయనా, మరి బిడ్డ ఆడి బిడ్డ అపురూప సుందరి ఒక కథ కోరుకున్నారు.
ఏయ్, ఓయ్. ఆ, ఆ, ఆ,
ఎందుకంటే మరి ఎల్ల శివుని యొక్క గురించి శివరాత్రి పర్వదిన సందర్భంగా అపురూప సుందరి కథ చెప్పు అన్నారు.
ఆ, ఆ, ఆ,
మనం అంతకుముందు మూడు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు శివజ్యోతి కథ చెప్పినాం.
ఆ, ఆ, ఆ,
ఇవల్ల అపురూప సుందరి కథ కోరుకున్నారవ్వ.
ఆ, ఆ,
మంచి స్వచ్ఛమైన కథ, మరి ఒక కుటుంబం కథ.
ఆ,
కొడుకులంటే ఎట్లుంటారు, కోడంటే ఎట్లుంటారు, బిడ్డలు ఎట్లా, అల్లుళ్ళు ఎట్లా అని కష్టము సుఖము అన్ని కలబోసినటువంటి కథ మంచిగా ఆలకించి వినుండ్రి.
ఆ, ఆ, ఆ,
మీరెంత ఓపిక కొద్ది కూర్చుంటే మేమంత ఓపిక కొద్ది చెప్తాం.
ఆ, ఆ, ఆ.
ఆ ఎవరిలో పెట్టకుండ్రి. రామ రామనే రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ వైరాడ వేరి రామ రామ
రామ రామ.
చేరు ఎండుకొండరా పగిడి కొండ రామ రామ.
ఇక ఎన్నుకొండరా పైడి కొండ రామ రామ.
చేరు ఏలవాడుగా శంకరుడు రామ రామ.
ఇక ఎర్రవాడుగా శంకరుడు రామ రామ.
ఎండికొండ పైడికొండ ఏలవాడు లోకాల శంకరుడు గరుడ కంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు.
ఏ
ఇక దండివాడు రా శంకరుడు రామ రామ.
ఇక దండివాడు రా శంకరుడు రామ రామ.
శంకరుని రాబారి ఉన్నదో రామ ఓ రామో.
శంకరుని భార్య ఉన్నదో రామ రామ.
అమ్మవారుగా పార్వతీదేవి రామ ఓ రామ.
అమ్మవారుగా పార్వతీదేవి రామ రామ.
అఖిలాండ కోడి బ్రహ్మాండ నాయకురాలు వాడపరాశక్తి భ్రమరాంబిక శాంభవి భవాని భక్త చింతామణి అగో ఆదిశక్తిగా అమ్మవారు రామ రామ.
ఇక ఆదిశక్తిగా అమ్మవారు రామ రామ.
పార్వతి పార్వతి పరమేశ్వరుణ్ణి కళ్యాణం ఆడింది.
ఏ
పార్వతమ్మ పంచాదిగిరులల్లో ఉన్నది.
ఆ
పరమేశ్వరుడైన లోకాల శంకరుడు ఎండి కొండల్లా నిష్ట గరిష్ట తపోనిష్ఠుడై ఉన్నాడు.
ఆ ఆ ఆ
మరి శంకరుణ్ణి మించిన దాతలేడు అంటారు, పార్వతమ్మను మించిన మాతలేడు అంటారు.
ఆ
పార్వతీ పరమేశ్వర భక్తులు భూలోక నగరం లోపల అనేకులున్నారు.
ఆ
అందులోపల మరి ఎవ్వరు చేరు అవ్వలాల కలాల ఆలకించదాతాల ఇక్కడికి దగ్గరున్నది ఇరవై ఆరు మేడరా ఈశాన్యమూలాకురా భూమితోడ పుట్టిందిరా కుంతలగిరి పట్టము. ఈ ఆ పట్టమేరేవాడు కుంతలేశ మారాదురా. ఈ రాజు ఒక్క బారి ఉన్నది అడవిల్ల శకుంతల నాయన రామోజ రామ రామ.
ఆడవిల్ల శకుంతల నాయన రామ రామ.
చేరు అడవిల్ల శకుంతల నాయన రామోజ రామ. అపురూప సుందరి ఒగ్గు కథ కుంతలగిరి పట్టమేలటి రామ ఓ రామ.
ఆ రామ రామ.
అయ్యో రాజులెవ్వారున్నారమ్మా రామ ఓ రామ.
రాజులే బాగున్నారమ్మా రామ రామ.
అయ్యో దొరలెవ్వారున్నారమ్మా రామ ఓ రామ.
గురులే బాగున్నారమ్మా రామ రామ.
అయ్యో రాజు లేక కుంతలేశుడు రామ ఓ రామ.
రాజులేక గుర్తులేసుడు రామ రామ.
కుంతలగిరి పట్టమేలవాడు కుంతలేశ్వర మహారాజు. కుంతలేశ్వర మహారాజు భార్య శకుంతల వాళ్ళకెక్కి చూడ ఎండి మేడలు మేడలోయమ్మా.
ఎక్కినోడా ఎన్ని మేడలో మేడలో అమ్మా.
అవి దిగి చూడ బంగారు మేడలే రామ ఓ రామ.
ఇది చూడ బంగారు మేడలే రామ రామ.
ఎక్కి చూడ ఎండి మేడ దిగి చూడ బంగారు మేడ లాలి మేడ లక్క మేడ దూదమాడ దాయి మేడ గవ్వలాడుకుంటానికి ఘనమైన విద్యలు గనకనమ్మా.
ఆ
ఆ పట్టాన విస్తీర్ణము ఎంత ఉన్నదో
అపర్ణాన విస్తీర్ణము ఎంత ఉన్నదో
ఎటు చూచగా పట్టము తోడు ఎనభై ఆమెడుంది. అడ్డసాలుగా పట్టము తోడు అరవై ఆమెడుంది.
అడ్డసాలుగా పట్టణంలో అరవై ఆరు
ఒకసారుగా పట్టము తోడు తొంభై ఆమెడుంది.
ఒకసారిగా పట్టణంలో తొంభై ఆరు
అడ్డసారు పట్టం అరవై ఆరు ఆవిడ, తోకసారు పట్టం తొంభై ఆరు ఆవిడ, ఎడదూత పట్టం ఎనభై ఆవిడ గనక ముప్పై మూడు మూల గురుతుల పట్టం ఉన్నదేమి.
ముప్పై ఆరు మూడు గుర్తుల పట్టం ఉన్నది.
డెబ్బై ఆరు దేవగురుతుల పట్టం ఉన్నదమ్మా.
డెబ్బై ఆరు దేవ గుంజల పట్టం ఉన్నదమ్మా.
పొద్దు చూస్తే పట్టం పొన్న పూలంగడి, మాపు చూస్తే పట్టం మల్లెలంగడి, జాము జాము పట్టముల జాగంటలు మోగుతున్నాయి.
ఆ
మరి అటువంటి ఒక్క పట్టం లోపల నెలకు మూడు వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు వండుతున్నాయి.
ఆ ఆ
ఎక్కడ చూసినా గాని సుందర నందన ఉద్యానవనములతోటి సుమ పరిమళాలతోటి రాజ్యము దేశము పాడి పంటలతోని ప్రసిద్ధిగాంచుతున్నది.
ఆ
వీధి వీధి సందున వీరన్న గుళ్ళు, వాడవాడ సందున వాయుదేవుని గుళ్ళు, మరి అనేకైనటువంటి ఒక్క శివుని గుళ్ళు. ఆ ఊరు లోపల అభిషేకాలు, ఆరాధనలు, అర్చనలు, అనేకమైన పూజలు జరుగుతున్నాయి.
మరి
ఆ పట్టము లోపల మంట మానడు వట్ట ఇంటికి పుట్టెడు దినుసు వస్తున్నది. పుట్ల కొద్ది దినుసు నాయన గరిసెల్ల పోసుకొని సాట్ల కొద్ది దాన ధర్మాలు చేస్తున్నారు. ఆకలన్నవాడు లేడు, దూపన్నవాడు లేడయ్యా. అనావృష్టి లేదు, అతివృష్టి లేదు. మరి ఎటువంటి ఒక్క ఋతుధర్మం ప్రకారంగా వర్షాలు కురుస్తున్నాయి, పంటలు వండుతున్నాయి, ప్రజలు సుఖశాంతులతోని ఉండగా మరి అటువంటి శకుంతల దేవి గర్భాన ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు. ఒకటే కానుపు లోపల కమల పిల్లలను ఇద్దరు కొడుకుల కన్నది. వేదమూర్తులైన బ్రాహ్మణోత్తముల వినిపించి వాళ్లకు పేరు పెట్టువంటే పెద్ద కొడుకు పేరు సూర్యకాంతగిరి మహారాజు, చిన్న కొడుకు పేరు చంద్రకాంతగిరి మహారాజు అని పేరు పెట్టిండ్రు ఆ పెద్దలేమో. ఇద్దరు కొడుకులకు అటువంటి ఒక్క చదువులు శాస్త్రాలు నేర్పించింది. ఇరవై ఏళ్ళ యుక్త వయసు రాగానే ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసింది. పెద్ద కోడలు పేరు సూర్యప్రభ, చిన్న కోడలు పేరు చంద్రప్రభ. ఇద్దరు కొడుకుల కోడళ్ళు పట్టుకొని కొడుకుల గల్ల కోటను ఎడ్ల గల్ల వ్యవసాయం అని ఆ తల్లి సంబరపడంగా మరి అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి, గొడ్డొచ్చిన యాళ్ళ బిడ్డొచ్చిన యాళ్ళ కొత్త కోడలు చీపురు పట్టి ఇంటి ముంగట ఊడిసిన యాళ్ళ గొల్లబోయుడు అటువంటి పాలెవరన్ను పెట్టుకుంటే వాడు కట్టెబట్టిన యాళ్ళ మంచిది కావన్నట. కొంతమంది గొల్లొళ్ళు పాలేరుని పెట్టుకుంటే వాడు కట్టెబట్టిన గడియ మంచిదైతే మంద ఎచ్చువాటు అవుతుంది, గొడ్డు గొర్రు కూడా కడతాయి, ఈంతాయి, మంద పెరుగుద్ది. కొంతమంది కట్టెబట్టిన గడియ మంచిది కాకపోతే మందకు గత్తరత్తది, మందంతా మరణం అవుతుంది.
అలాగే కోడలు వచ్చిన యాళ్ళ కూడా మంచిది కావాలి.
ఆ ఆ
కొంతమంది కోడళ్ళు ఇంట్లో అడుగు పెడితే అన్నవంబలి జరుగుద్ది, అనేకమైనటువంటి పంటలు వండుతాయి, ఎడ్లు కొనచ్చు, వ్యవసాయం పెట్టచ్చు, ఇండ్లు కట్టచ్చు.
ఆ ఆ ఆ
మరి కొంతమంది నా సొంటి కొంచెము సంతులు గిట్ట ఇంట్లో అడుగు పెట్టిర్రనుకో,
ఆ
అగో తినబోను తిండి కూడా దొరకది.
ఆ
ఆ ఇద్దరు కోడళ్ళు ఆ పట్టణంలో అడుగు పెట్టిన వేళ విశేషమేందో కాని ఆ యొక్క కుంతలగిరి పట్టణంలో మిన్ను కూడా గుర్వబోదు ఓ దేవుడా,
ఆ ఆ నిన్ను కూడా గురుహోదు ఓ దేవుడు,
మన్ను కూడా వండరవ్వా.
మన్ను కూడా వండదవ్వా ఎవలాలా.
ఏడు ఏళ్ళ ఎట్టగాల వస్తున్నదో,
ఏడు ఏళ్ళ ఎట్టగాల వస్తున్నదో,
పన్నెండేళ్ళ కరువు వచ్చే నారాయణ,
పన్నెండేళ్ళ కాడ వచ్చే నారాయణ.
తినబోను పట్టములా ఓ దేవుడో,
తినవోరు పట్టముల ఓ దేవుడు,
తిండి కూడా దొరకదవ్వా వలాల,
తిండి కూడా దొరకదవ్వా ఎవలాల.
నా తాగబోను పట్టములా వలాలో,
తాగోరు పట్టముల ఎవలాల,
తైదాంబాలి కూడా కరువాయన.
కైరామాలు కూడా కరువాయన.
ఏడేళ్ళ ఎట్టగాలం పన్నెండేళ్ల కరువచ్చింది, అన్నమో రామచంద్ర భట్టో బంగారం అన్నట్టు పట్టం మీది ప్రజలు కళ్ళ దూసిండ్రు.
ఆ
ఎల్లరెడ్డి మల్లరెడ్డి లింగరెడ్డి ఈ పట్టం లోపల ఉన్నట్టయితే మనం బతకమురా,
ఆ
పంటలు వండని భూమికి పన్నెట్ల కడతాము, ఈ పట్టంలో మనం ఉండద్దు, పరాయి దేశం వలస పోదాం అంటున్నారు పట్టం మీది ప్రజలంతా.
ఆ రామా.
అనేవార కల్లా వలసవయ్యే ప్రజలను కళ్ళ దూచిండు కచ్చిరి వీని కుంతలేశ్వర మహారాజు.
ఆ
కొడుకులారా ఈ ఊళ్ళో కరువచ్చిందని ఇంకో ఊరుకు పోతున్నారు, మరి పెయిన కాడ కరువచ్చ మళ్ళీ ఎక్కడికి పోతారు, అట్లా వెయ్యింది లెక్క కాదు.
ఆ ఆ ఆ
మరి బిడ్డ హైదరాబాద్ లో కరోనా వచ్చిందని ఛత్తీస్గఢ్కి వెళ్ళిపోమన్నారు పనిచేసేటోళ్ళను. పాపం బస్సులు బందాయే, ట్రైన్లు బందాయే, రైలు పట్టాలెంబడి నడుచుకుంటా పోతా బిడ్డ కొన్ని మాల్గాడీలు తొక్కుకుంటా కూడా పోయినాయట.
ఆ ఆ ఆ అవును
మరి ఆ ఛత్తీస్గఢ్ కన్నా అయితే కరోనా రాలేదా?
వచ్చింది.
మరి ఈ ఊళ్ళో కరువు వచ్చిందని ఇంకో ఊరుకు పోతున్నారు, పెయిన కాడ కరువత్తే మళ్ళీ ఎక్కడికి పోతారు, అట్లా వేయింది లెక్క కాదు.
ఆ ఆ
ప్రజలు లేనిది ప్రభువు లేడు, ప్రభువు లేనిది ప్రజలు లేరు.
ఆ
ఆగో అందు గురించి కొడుక, ప్రజలంటే నాకు కొడుకులతో సమానం, నేను మీకు తండ్రితో సమానం.
ఆ ఆ
మరి కన్న కొడుకులకు కన్న బిడ్డలకు కష్టమైతే కన్న తండ్రి అటువంటి ఒక్క చూసుకుంటుంటాడా?
ఆ.
మిమ్మల్ని నేను కాపాడుకుంటా.
ఆ.